నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, చాలామందికి ఆర్థికంగా చూసుకున్నట్లయితే చాలా ఇబ్బందులు వస్తుంటాయి. కానీ ఎంత సంపాదించినా కానీ డబ్బులు అనేవి నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. సో ఆర్థికంగా విపరీతంగా ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. సో ఇట్లా ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తగ్గాలి అంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి రెమెడీస్ చేస్తే మనకున్న ఆర్థిక ఇబ్బందులు అనేవి తగ్గుముఖం పడతాయి అంటారు?
తప్పకుండా అమ్మ, దీనికి బోల్డ్ అన్ని రెమెడీస్ ఉన్నాయి.
అవును.
వాళ్ళ వాళ్ళ జాతకాన్ని అనుసరించి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి వాళ్ళ రాశి ఏంటి, వాళ్ళ నక్షత్రం ఏంటి, వాళ్ళ జాతకం ఇప్పుడు ఏం నడుస్తుంది అన్న దాన్ని బట్టి, వాళ్ళ పేరును బట్టి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మనం వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి మనం పరిహారాలు చెప్పుకోవచ్చు.
అవును,
కానీ కామన్గా అందరికీ పనికొచ్చేవి కూడా బోల్డ్ అండ్ రెమెడీస్ ఉన్నాయి.
చాలా
సో దాంట్లో మనం ఒకటొకటిగా చెప్పుకుందాము. ఇవాళ మనం ఒక అద్భుతమైన వ్రతకల్పం గురించి చెప్పుకుందాం.
వ్రతకల్పం. ఓకే
ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతకల్పం, సత్యనారాయణ స్వామి వ్రతంలాగా
ఓకే ఓకే. సో మనకు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతకల్పం.
వ్రతకల్పం.
ఓకే.
దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
సత్యనారాయణ స్వామి వ్రతం ఎట్లా అయితే అందరూ చేసుకోవచ్చు, దాంట్లో ఎట్లా అయితే ఐదు కథలు ఉంటాయి, సో కథ కథకి కొబ్బరికాయ కొడతారు, ఎట్లా ప్రొసీజర్ అంతా కూడా అదే ప్రొసీజర్లో చేసుకోవచ్చు.
సో దానికి ఎటువంటి ప్రొసీజర్ ఉంటుందో సో దీనికి కూడా అలాంటి ప్రొసీజరే ఉంటుంది.
సేమ్ అదే ప్రొసీజరు, బట్ అక్కడ సత్యనారాయణ స్వామి పేరు చెప్తాం, ఇక్కడ వెంకటేశ్వర స్వామి పేరు చెప్తాం.
ఓకే.
అక్కడ సత్యనారాయణ స్వామి వారి ఫోటో పెడతాం, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో పెడతాం.
సో వడ్డీ కాసుల వాడు కాబట్టి సో ఖచ్చితంగా.
సో ఆ వెంకటేశ్వర స్వామిని మన్ని అంటే విపరీతమైన కష్టాలు, చెప్పుకోలేని కష్టాలు, నానా రకాల కష్టాలు పడుతున్న వాళ్ళందరూ కూడా ఎవరిని ఆశ్రయించాలంటే ఈ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని ఆశ్రయించడమే ఉత్తమమైన మార్గం. అంటే మన జాతకం చూసి స్పెసిఫిక్గా ఈ కారణంతో మనకి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దానికి రెమెడీ చేసుకోవడం ఒక పద్ధతి. కానీ అసలు జాతకం లేదు, మాకు ఏ తెలీదు, కానీ ఈ కష్టాలు మేము పడలేకపోతున్నాం, ఒక పక్కన ఆర్థిక ఇబ్బందులు, ఆదాయం లేదు, వచ్చిన డబ్బులు నిలబడట్లేదు, ఇంట్లో వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులుగా ఉంది, అట్లాగే ఆరోగ్యం ఇబ్బందిగా ఉంది, ఎటు చూసినా కష్టాలే ఉన్నాయి తప్ప మేము సుఖంగా ఉన్నది లేదు, ఈ జీవితం ఎలా సాగుతుంది మాకు అనే నానా బాధలు పడుతున్నాము, ఈ బాధలు మా మా గోడు మా మొర ఏ దేవుడు వింటాడు, ఏ దేవుడు మనల్ని రక్షిస్తాడు అని అంటే అంటే వెంకటేశ్వర స్వామిని ఆయన పాదాలను ఆశ్రయించాలి.
సో ఈ కష్టాల నుంచి ఎలా బయటపడాలి?
సో శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం అని ఉంటుంది. ఈ వ్రతకల్పం మీకు బుక్స్ కావాలంటే నేను ఎవరికైనా ఆసక్తి ఉన్న వాళ్ళకి నేను ఉచితంగా ఇస్తాను. ఓకే, మీ bhakthi samacharam ప్రేక్షకులు మీ ఆఫీస్కి వచ్చి తీసుకున్నా మీకు ఆయన అందజేస్తాను, నేను బుక్స్ ఇస్తాను. దీంట్లో ఐదు రకాల కథలు ఉంటాయి, పూజా విధానం ఉంటుంది, మండపారాధన, పూజా విధానం. సత్యనారాయణ స్వామి వ్రతకల్పం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కాకపోతే దీన్ని మనం ఒక శుక్రవారం నాడు వెంకటేశ్వర స్వామి దీపారాధన అని ఒకటి దీపారాధన చేయాలి. వెంకటేశ్వర స్వామి దీపారాధన అని పూజా గదిలో పసుపుతో రౌండ్గా వేసి నామం పెట్టి చేస్తారు. చూసావా ఎప్పుడన్నా?
చూసే గురువు గారు, పసుపుతో నామం పెడతారు.
పసుపుతో రౌండ్ రా వేసి కుంకంతో నామం పెట్టి అక్కడ దీపారాధన చేస్తాం.
అవును అవును. ఓకే
సో శుక్రవారం నాడు వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని, స్వామి నీ వ్రతాన్ని మేము ఆచరిస్తాము, మమ్మల్ని మా కష్టాల్లోంచి మా ఆర్థిక ఇబ్బందుల నుంచి మమ్మల్ని బయటపడేయి అని చెప్పి స్వామివారిని వేడుకొని శుక్రవారం నాడు ఈ దీపారాధన చేయాలి. చేసి శనివారం నాడు వ్రతం చేసుకోవాలి.
ఓకే.
ఈ దీపం అఖండంగా అప్పటిదాకా వెలుగుతూ ఉండాలి.
సో శనివారం వరకు వెలుగుతూ ఉండాలి.
శనివారం ఆదివారం వరకు ఎంత మీరు ఎంత
సో మనం ఎప్పటి వరకు అయితే వ్రతం చేసుకుంటామో అప్పటి వరకు ఈ అఖండ దీపం అనేది వెలుగుతూ ఉండాలి.
వెలుగుతూ ఉండాలి.
ఓకే.
అంటే పిండితో చేస్తారు దీపం, అది రకరకాల పద్ధతులు ఉన్నాయి.
అవునవును.
పిండితో చేసి పెడతారు. సో ఒకవేళ అంతసేపు పిండి దీపం ఉండదు అనుకుంటే, అంత పెద్దగా మేము చేయలేము అనుకుంటే మంచి కొత్త రాగి పాత్ర తీసుకొచ్చి అందులో బాగా దిట్టమైన వత్తి వేసి అందులో నువ్వుల నూనెతో నువ్వులు నువ్వుల నూనె వాడాలి. అంటే ఈ షాపుల్లో దొరికే దీపం నూనె నువ్వుల నూనె కాదమ్మా.
ఓకే.
ఏంటి అది, నువ్వుల నూనె అనేది మూడు వందలు నాలుగు వందల పైన ఉండేది రేటు.
ఓకే.
కానీ సామాన్యులు ఆ ధరలో కొనలేరు కాబట్టి దీపం నూనె అని వేరే seed oils, cotton seed oils ఇవి అమ్మేస్తారు. అది దాంతో దీపారాధన చేస్తే ఆ పుణ్యం మనకి దక్కదు.
ఓకే.
నువ్వుల నూనెతో దీపారాధన చేసినప్పుడే మనకి ఆ ఫలితం ఉంటుంది. దీపారాధన చేసి మనం ముందు అనుకోవాలి ఎన్ని ఎన్ని రోజులు ఈ వ్రతం చేస్తాము అని. ఏంటి ఐదు సారీ తొమ్మిది శనివారాలు చేసుకోవచ్చు.
ఓకే.
తొమ్మిది శనివారాలు కంటిన్యూగా చేయలేమనుకుంటే తొమ్మిది నెలలుగా నెలకు ఒకసారి చేసుకోవచ్చు. అంటే వారానికి ఒకసారి కానీ తొమ్మిది వారాలు కానీ, నెలకు ఒకసారి అయితే తొమ్మిది నెలలు కానీ. ఏ రోజైనా శనివారం అయితే మంచిది. శనివారం కాకపోయినా ఏకాదశి రోజైనా, పౌర్ణమి రోజైనా, ఏంటి స్వామివారి నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజైనా ఈ పని మనం చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి దండం పెట్టి శుక్రవారం నాడు దీపం పెట్టుకొని, శనివారం నాడు వ్రతం చేసుకొని, మీకు స్తోమత ఉంటే పంతులు గారిని పిలిచి యథావిధిగా చేయించుకోవచ్చు.
వ్రతం చేస్తాను.
కానీ ఇవాళ రోజున పంతులు గారికి దక్షిణ ఇచ్చేంత స్తోమత లేదు, అసలే మేము ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాము, మేము చేసుకోలేమంటే మీ సొంతంగా కూడా మీరు చేసుకోవచ్చు.
ఓకే.
స్వామి ఫోటో పెట్టుకొని దానికి బొట్లు, గంధం కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి మీకు వచ్చిన విధంగా పూజ చేసేసి నివేదించాలి స్వామివారికి.
ఓకే.
ఎట్లా అంటే పులిహార, పరవాన్నము, పూర్ణబూరెలు మీ శక్తి కొలది, అంటే ఇన్నిన్ని చేయక్కర్లేదు, భక్తి కొలది.
ఓకే.
అంటే మన మనకున్న శక్తిని లోభించకూడదు.
ఓకే.
అంటే చేయగలిగి ఉండి కూడా చేయకుండా లోభించకూడదు.
ఓకే.
మనస్ఫూర్తిగా ఇస్తే ఆయన కూడా మనస్ఫూర్తిగా మీకు తిరిగి ప్రసాదిస్తాడు.
అవును.
పులిహార, పూర్ణబూరెలు, పిండి ప్రసాదం చేస్తారు. గోధుమ పిండిలో జీడిపప్పు, పంచదార, కిస్మిస్లు, బాదం పప్పులు ఇలాంటివన్నీ వేసి పిండి ప్రసాదం అంటారు. అలాంటి పిండి ప్రసాదం చేసి ఈ ఐదు కథలు చదువుకొని, వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం ఐదు కథలు చదువుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి తగు రీతిలో మీరు పూజ చేసుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటే తప్పకుండా మీకున్న అప్పులు తీరుతాయి, మీకున్న ఆర్థిక సమస్యలు తీరుతాయి. మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది.
ఖచ్చితంగా ఓకే.
ఆర్థికంగా మీరు ఎంత పెద్ద ఇబ్బందుల్లో ఉన్నా సరే దానికి ఒక చక్కటి మార్గం దొరికి, చక్కటి పరిష్కారం దొరికి స్వామివారి అనుగ్రహంతో బయటపడతారు, అన్ని సమస్యల నుంచి బయటపడతారు.
ఇబ్బందుల్లో ఉన్నా. ఓకే.
మనస్ఫూర్తిగా చేసుకోవాలి. తొమ్మిది శనివారాలైనా చేయొచ్చు, తొమ్మిది నెలలైనా ఏ తొమ్మిది ప్రతి నెల మొదటి శనివారము, రెండో శనివారం ఏదో ఒకటి పెట్టుకొని, లేకపోతే ప్రతి నెల ఏకాదశినో,
ఓకే. అలా శనివారం రోజు ప్రతి నెల ఏకాదశి రోజైనా.
లేకపోతే ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజును, లేకపోతే అమ్మవారి నక్షత్రం ఉత్తరా నక్షత్రం, అమ్మవారి నక్షత్రమైన ఉత్తరా నక్షత్రం రోజు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా చేసుకుంటే తప్పకుండా మీ మీ సమస్యల నుంచి మీరు బయటపడతారు.
ఓకే.
ఆయనకి మొక్కుకోవచ్చు, స్వామి మా కష్టాల నుంచి బయటపడితే మేము కొండకు నడిచి వస్తామనో, లేకపోతే కొండకు వచ్చి నిన్ను దర్శనం చేసుకుంటామనో మొక్కుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆపద మొక్కులవాడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి.
అవును.
సో మీ కమిట్మెంట్ మీరు ఏమనుకుంటారో, ఇది ఇట్లా మీరు కొండకొస్తానంటేనే ఆయన అప్పులు తీరుస్తాడు, లేకపోతే మీరు నడిచొస్తా అంటేనే ఆయన బాధలు తీరుస్తాడని అర్థం కాదు. మీరు మనస్ఫూర్తిగా మీరు ఏమనుకుంటారో అది అనుకున్న మాటని తూచా తప్పకుండా నెరవేరిస్తే తప్పకుండా ఆయన అనుగ్రహంతో మీరు అప్పుల్లోంచి బయటపడతారు, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు.
ఓకే గురువుగారు, ఆర్థికంగా మనకున్న ఇబ్బందులు తొలగిపోవాలంటే వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించాలి, అలాగే వెంకటేశ్వర స్వామి వ్రతం అనేది మనం ఏ విధంగా చేయాలి అనే దాని గురించి అయితే మాకు వివరించారు. అలాగే చాలామంది అంటారు గురువుగారు, శనివారం రోజు ఖచ్చితంగా తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి దీపం పెట్టాలి అనేసి అని అంటారు. అలా చేయని పక్షాన మనకి కీడు తలపిస్తుంది అనేసి అని అంటారు. సో అంటే శనివారం రోజు ఖచ్చితంగా తలస్నానం అనేది చేయాలి అంటారా?
మగవాళ్ళు తప్పకుండా శనివారం నాడు తలస్నానం చేస్తే మంచిది. ఇది మనం మళ్ళీ ఇంకో వీడియోలో చెప్పుకుందాము. ఇది ఒక్క తలస్నానమే కాదు, తైలాభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిది. తైలాభ్యంగన స్నానం అంటే ఒంటి నిండా నువ్వుల నూనె పూసుకొని, ఎక్కడ కూడా ఇంత కూడా గ్యాప్ లేకుండా ఒంటి నిండా పూసుకొని చేయాలి. ఇది తెల్లవారుజామున చేయాలి.
ఓకే, తెల్లవారుజామున ఐదు గంటలకి.
తెల్లవారుజామున ఐదు గంటలకి బ్రాహ్మీ ముహూర్తంలో ప్రా ప్రాతకాలంలో చేయాలి. చేస్తే అనేక రకాల శని బాధలు, అంటే ఎవరికైనా సరే శని మహర్దశ నడుస్తున్నా, ఏలినాటి శని నడుస్తున్నా, అష్టమ శని నడుస్తున్నా, అర్ధాష్టమ శని నడుస్తున్నా, శని శని భగవానుడు మీ జాతకంలో ఇబ్బందులు పెట్టే స్థానంలో ఉన్నా, ఎటువంటి రోగస్థానంలో ఉన్నా, ఎటువంటి బాధల నుంచి అయినా బయటపడవచ్చు. ఆయన అనుగ్రహాన్ని పొందాలంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, శనివారం నాడు నియమనిష్టలతో ఉండటం, శనివారం నాడు ఒంటిపూట భోంచేసి స్వామిని మనస్ఫూర్తిగా అర్చించి పూజించినట్టయితే తప్పకుండా మీ మీ కష్టాల్లోంచి మీరు బయటకు వస్తారు, అన్నిట్లోంచి బయటపడతారు.
ఓకే గురువుగారు, శనివారం రోజు తలస్నానం ఖచ్చితంగా చేయాలా అనే దాని గురించి అయితే మాకు ఇంకా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా అని చెప్పారు.
సరే,
కానీ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, సో ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలి అంటే వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా పూజించాలి, అలాగే వెంకటేశ్వర స్వామి వ్రత కల్పన అనే వ్రతాన్ని ఏ విధంగా చేయాలి అనే దాని గురించి అయితే మాకు వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.